వెల్కమ్ టు బీవీ న్యూస్ ఛానల్ పల్నాడు జిల్లాలో బంగారు వెండి నగదు రికవరీ చిలకలూరుపేట టౌన్ అయినవోలు పిఎస్ ఈపూరు పిఎస్ వెల్తూరు పిఎస్ పరిధిలోని పల్నాడు జిల్లాలోని ఇరవై ఐదు లక్షలు విలువ చేస్తే బంగారు వెండి నగదు బైక్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు శుక్రవారం తెలిపిన వివరాల ప్రకారం చిలకలూరుపేట టౌన్ అయినవోలు పిఎస్ ఈపూరు పిఎస్ వెల్తుర్తి పిఎస్ పరిధిలోని రికవరీ జరిగినట్లుగా తెలిపారు ఇరవై ఇరవై ఒకటి నుంచి ఆయా స్టేషన్ల పరిధిలో జరిగిన చోరీలకు సంబంధించి నిందితులను అరెస్ట్ చేశామని జరిగింది త్రీ డీఎస్పీస్ కూడా వాటి సబ్ డివిజనల్ టీమ్స్ ని ఎలెక్ట్ చేసుకోవడం జరిగింది అలాగే సిసిఎస్ టీమ్స్ కూడా వెంట కోఆర్డినేట్ చేస్తున్నారు మన ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మోడ సాపరండి వాడని అలాగే రీసెంట్ జైల్ రిలీజర్స్ లిస్ట్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద వాచ్ పెట్టి చిత్తూరుపేట టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు షేక్ సుబానీ అనే అతను అరెస్ట్ జరిగింది అర్లియర్ కూడా క్రిమినల్ కేసెస్ ఉన్నాయి ఇతని నుంచి మనం పన్నానాడు బాపట్ల ప్రకాశంలో కలిపి మొత్తం ఒక ఐదు ఒఫెన్సెస్ ని రాత్రి దొంగతనాలు ఐడెంటిఫై చేయడం జరిగింది దాంట్లో నూట డెబ్బై గ్రాములు గోల్డ్ అండి ఫోర్ కిలోస్ సిల్వర్ ని మనం రికవర్ చేయడం జరిగింది అట్లాగే అయినవోలు పోలీస్ స్టేషన్ వాళ్ళు అలాగే వెలుగుర్తి పోలీస్ కలిపి ఒక ఎయిటీన్ మోటార్ బైక్స్ ని రికవర్ చేయడం జరిగింది ఇందులో మనం లింగం యనమంద కుమిరిశెట్టి రామాంజనాయుడు అలాగే మట్టపల్లి హరిబాబు ఏరియాస్ కమ్మ కాశీ చల్లా శంకర్ అండ్ షేక్ మస్తానవరీని పట్టుకోవడం జరిగింది తర్వాత ఈపూర్ పోలీస్ అండి వీడు కొండ్రముట్ల సచివాలయంలో జరిగిన దాంట్లో జరపాల వెంకటేశ్వర నాయక్ బుక్య బాలాజీ నాయక్ పూడివర్స గణపతి వీళ్ళ ముందు టీవీని అదర్ కంప్యూటర్ రిలేటెడ్ గ్యాజెట్స్ నిప్పు చేయడం జరిగింది వాళ్ళని కూడా మనం పట్టుకుని వాటిని రికవర్ చేయడం జరిగింది ఆల్ టుగెదర్ ఫార్టీ ల్యాక్స్ ఆఫ్ బర్త్ ఆఫ్ గోల్డ్ కానీ లేదా సిల్వర్ కానీ మోటార్ బైక్స్ తర్వాత టీవీస్ కానీ ఎలక్ట్రానిక్ గార్జెస్ కంప్యూటర్ డేటెడ్ ఎలక్ట్రానిక్ గార్జెస్ కానీ మనం పట్టుకోవడం జరిగింది సుమారు ఒక ఎనిమిది మంది కూడా మనం వీటిలో అన్నింటిలో కలిపి అలా చూపిస్తున్నాం రీసెంట్గా కూడా మీరు గమనిస్తే మన నసరావుపేట డిఎస్పి థర్టీ టూ వెహికల్ సంబంధించి ఒక రికవరీ చేయడం జరిగింది వెల్దుర్తి అంటే మన ఎస్డి గురిజాల కాపర్ వైర్ ట్రాన్స్ఫార్మర్స్ కాపర్ వైర్ చేసినటువంటి వాడిని వెలుతుర్తి సబ్ ఇన్స్పెక్టర్ పట్టుకోవడం జరిగింది వాడడం కూడా అరెస్టు జరిగింది సో ప్రాపర్ డెన్సెస్ విషయంలో ఎల్హెచ్ఎంఎస్ ని బాగా వాడడం వాడుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఎక్కడైనా మీరు బయటకు వెళ్తున్నప్పుడు మీ ఇంటికి లాక్ చేసుకుని మీరు వెళ్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి మేము విల్ టేక్ కేర్ ఆఫ్ యువర్ హౌస్ సేఫ్టీ ఆఫ్ యువర్ హౌస్ మేమే కెమెరాను కూడా ఫిక్స్ చేస్తాము బాధ్యత తీసుకుంటాము వాటిని చూడండి ఎర్లీ ఇయర్ అంటే ఇయర్స్ టుగెదర్ ఏమైనా ఉన్న వాటిని కూడా అన్నింటినీ కూడా పైకి తీసి ఒక్కొక్క నేరాన్ని అనలైజ్ చేసుకుంటూ గోల్డ్ అఫెండర్స్ రెంబో అఫెండర్స్ అందరినీ కూడా ఏ విధంగా ఉన్నారు ఎక్కడ ఉన్నారు చేస్తారు అవుట్ చేస్తూ ఒక ఈ అఫెన్సెస్ డిటెక్ట్ ప్రణాళిక గుడ్ థింగ్ ఏంటంటే రికవరీ కూడా మంచిగానే రికవరీ కూడా చేయడం జరుగుతుంది అలాగే కొన్ని చోట్ల ఈ బ్యాంక్స్లో కూడా వాళ్ళని వాళ్ళు మార్పుగా చేయడం జరుగుతుంది ఆ బ్యాంక్స్ అఫీషియల్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే ఎవరు తీసుకొస్తున్నారు ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు డీటెయిల్స్ కూడా క్లియర్ గా